Veluturu TVకి స్వాగతం. నేను సుమలత. మెదక్ జిల్లా తూప్రాన్ లో గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా పిఎస్ కమిటీ సమావేశం నిర్వహించిన తూప్రాన్ డీఎస్పీ వెంకట్రెడ్డి, పాల్గొన్న అధికారులు, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, అన్ని సంఘాల నాయకులు, యువకులు పాల్గొన్నారు.
ఇది చేసుకోండి. ఇంకోటి ఏంటంటే కంపల్సరీ ఒక మండపం దగ్గర ఆర్గనైజర్స్ కంపల్సరీ పడుకోవాలి రాత్రి కంపల్సరీ. ఎవరైనా పడుకోకుంటే నెక్స్ట్ డే మీ ఆ రోజు మా వాళ్ళు చెక్ చేస్తారు. నెక్స్ట్ డే మీ ఇమర్షన్ స్టార్ట్ అవుతుంది. ఆ రోజు లాస్ట్ మీరు 9వ తారీఖు 9 11 మేము పెట్టుకుంటామన్నారు కదా, అంతవరకు ఉంచాము. నెక్స్ట్ డే మీ ఇమర్షన్ స్టార్ట్ అవుతుంది. మీరు ఏర్పాటు చేసుకోవాలి. ఆ రోజు నైట్ మీ వాళ్ళు పడుకోకుంటే మధ్యలో ఒక రోజు టైం ఇస్తాం, ఆ నెక్స్ట్ డే మీ ఇమర్షన్ వెళ్ళిపోవాలి. అర్థమైందా? పడుకుంటారు అందరూ కంపల్సరీ. ఎందుకంటే మా పోలీస్ ఫోర్స్ చాలా తక్కువ ఉంది. ఈ గ్రామ విలేజ్లలో పంచాయత్ సెక్రటరీలు వాళ్ళే చూసుకుంటారు. ఇప్పటికే ఒక 80 మంది మేము ఆల్రెడీ మా జిల్లా నుంచి హైదరాబాద్ పంపించేసాం. పోలీస్ ఫోర్స్ తక్కువ ఉంది కాబట్టి మీ మండపంని మీరే కాపాడుకోవాలి. ఇప్పుడు మా ఎస్ఐ గారు చెప్పినట్టు ఈ మన నిమజ్జనం రోజు ఎవరైతే ఇప్పుడు సిఆర్ చెప్పినట్టు మీ ఐడెంటిఫికేషన్ గురించి ఏదో డ్రెస్సులు వేసుకోమని చెప్పారు. ఆర్గనైజర్స్ అలా ఆర్గనైజ్ కాకుండా వేరే వాళ్ళు ఎవరు వచ్చి గొడవ చేసే అవకాశం ఉంటుంది. అది కేవలం ఎవరి మండపం దగ్గర ఆ గొడవ జరిగితే వాళ్ళే రెస్పాన్సిబిలిటీ పెట్టేసి వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా డీజేకి ఎవరికి పర్మిషన్ లేదు, డీజేలు ఎవరు వాడకూడదు. డీజేలు మీరు ఒకవేళ వాడినా కానీ ఆ రోజు మేము ఆ రోజు ఏం చేయం, కానీ వాడి మేము వీడియోలు తీసుకొని కంపల్సరీ వాళ్ళ మీద కేసు బుక్ చేస్తాం. ఆ రోజు మేము ఇమీడియట్గా అక్కడ మిమ్మల్ని ఇది చేయడం ఇబ్బంది అయినా కానీ వాడినా కానీ కంపల్సరీ వాళ్ళ మీద కేసు బుక్ చేయడం జరుగుతుంది. మీ అక్కడ మీకు సౌండ్ కూడా ఓన్లీ 10 o'clock 11 o'clock అందరూ పబ్లిక్ పడుకొని ఉంటారు కాబట్టి వాళ్ళకి డిస్టర్బ్ చేయకుండా మన పండుగ ఏంటంటే పబ్లిక్ గురించి చేసుకుంటున్నాం పండుగ, వాళ్ళకు ఇబ్బంది కలిగించి పండుగ చేసుకునే అవసరం మనకు లేదు. మనం ఉన్న టైములనే దాన్ని ప్రాపర్గా మీరు ఇది చేసుకోండి మీ టైంని. అదే నిమజ్జనం రోజు కూడా లేట్ ఎప్పుడో 8 గంటలకు తీసి 9 గంటలకు తీసి 11 గంటల వరకు కాకుండా మీరు ఇమ్మీడియట్ ఎట్లా ఆ రోజు నిమజ్జనం చేస్తాం అనుకుంటారు కాబట్టి ఆ రోజు కొంచెం తొందరగా తీస్తే మీకు ఎంతసేపు అయినా మీరు 10 గంటలు 12 గంటలకు మధ్యాహ్నం తీసారనుకో, రాత్రి 12 గంటల వరకు మీరు ఇష్టం ఉన్నట్టు ఎంతసేపు అయినా ఆడుకోండి, మిమ్మల్ని ఇబ్బంది ఏం పెట్టారు. కాబట్టి మీరు 11 o'clock మొత్తం క్లోజ్ కావాలి, 11 o'clock మొత్తం క్లోజ్ కావాలి. అదేవిధంగా ఇప్పుడు సిఐ గారు ఎస్ఐ గారు చేసిన సూచన ప్రకారం మీ మున్సిపల్ చైర్మన్ గారు కూడా చేశారు. అన్నీ ఒకరోజు పోయేటట్టుంటే బాగుంటుంది. అది మీరు మీ ఆర్గనైజర్స్ మీరు డిసైడ్ చేసుకొని అన్ని మ్యాక్సిమం తూప్రాన్ టౌన్ వరకు, మిగతా విలేజ్ అంటే మనం ఎక్కువ ఉంటాయి కాబట్టి టౌన్ వరకు అన్నా ఒకరోజు పెట్టే ఏర్పాటు చేసుకోండి. 9 రోజులు, 11 రోజులు ఏదో ఒకరోజు పెట్టుకునే ఏర్పాటు చేసుకోండి. మీకేమైనా ఇబ్బంది ఉంటే మా ఎస్ఐ గారు కానీ, సిఐ గారు కానీ, మీ మన ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ మీకు సహకరిస్తారు. మీ ఈ కమిటీ ఏదైనా ఉంటే కమిటీ వాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు కూడా మాకు వచ్చి ఏదైనా ఇబ్బందులు ఉన్నా ఎవరు.
పండుగ వాతావరణం వస్తుంది, మొత్తం తూప్రాన్ అంతా కళకళలాడుతుంది. ఆ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పి మేము కోరుకుంటున్నాము. వెళ్ళే వాళ్ళకి మన తూప్రాన్ మిగతా గ్రామాలందరికీ కనెక్టివిటీ అయింది కాబట్టి ఇతర గ్రామాల నుంచి వచ్చే వాళ్ళకు ప్లస్ మన గ్రామ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చూడాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు.
Thank you, thank you much chairman గారు. ఎవరన్నా ఎలక్షన్ డిపార్ట్మెంట్ వారు ఉన్నారు, మన ఎంపీడీఓ సార్ ఉన్నారు, ఎంఆర్ఓ సార్ ఉన్నారు, అండ్ మున్సిపల్ డిపార్ట్మెంట్ వారు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఉన్నారు, మన కౌన్సిలర్ సార్ కూడా ఉన్నారు.